అది నా టీనేజ్ అన్నమాట. ఒకానొక రోజు ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్తూ ఉన్నాను. వాకింగ్కి వెళ్ళేటప్పుడు అందమైన పూలు, ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి ఆ పచ్చని చెట్లు చూస్తూ, ఆ ప్రాణవాయువుని ఆస్వాదిస్తూ చక్కగా అలా వాకింగ్ చేస్తూ వెళ్తున్నాను నా ఫ్రెండ్తో. ఆ వాకింగ్లో ఎప్పుడూ కనిపించనటువంటి ఒక కొత్త వ్యక్తి ఆ రోజు మాకు వాకింగ్లో ఎదురయ్యారు. తను ఎందుకో ఆ ఫస్ట్ లుక్లోనే తను ఎందుకో నన్ను ఒక 2 సార్లు 3 సార్లు కొంచెం గట్టిగా చూసినట్లు అనిపించింది. మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఆ 2-3 సార్లు మీరు చూస్తేనే కదా తను చూసినట్టు కనిపించింది అని. ఏమోనండి, మీరు ఏమైనా అనుకోండి, అదైతే వాస్తవం. రెండవ రోజు ఉదయాన్నే వర్షం పడుతూ ఉంది. అమ్మ నన్ను పాల ప్యాకెట్లకి పంపించింది. ఆ పాల ప్యాకెట్కి వెళ్ళిన చోట నేను అమ్మాయిల లైన్లో అంటే క్యూలో నించున్నాను. నా పక్కన ఎందుకో ఒకసారి అలా అటు పోయింది చూపు. అటు చూసేసరికి నిన్న కనిపించినటువంటి వ్యక్తి, నన్ను చాలా ఇంట్రెస్టింగ్గా చూసినటువంటి వ్యక్తి ఆ పాల ప్యాకెట్ లైన్లో ఉన్నారండి. చూసి నేను మొహం ఇటు తిప్పేసుకున్నాను. తను మాత్రం నన్నే చూస్తూ ఉన్నారట. నా పక్కన నించున్నటువంటి నా స్నేహితురాలు నాకు చెప్పిందనమాట. ఒకానొక రోజు సాయంత్రం పూట నేను అమ్మ నాకు ఏదో తీసుకురమ్మంది షాప్కి వెళ్ళి, ఏదన్నది నాకు గుర్తులేదు. ఆ రోజు వెళ్ళి వర్షంలో తడిచిపోయానండి. నేను వస్తూ ఉంటే తను మళ్ళీ నాకు కలిశారు. ఏమండి ఏమండి సుజాత గారండి సుజాత గారండి అని పిలిచారు. అరే ఇతనెవరు, నా పేరు ఇతనికి ఎలా తెలుసు అని నేను చాలా షాక్ అయ్యాను. కానీ భయం వేసింది, మాట్లాడడానికి ఇబ్బందిగా అనిపించింది. పరిగెత్తుకొని వచ్చేసానండి. కానీ ఆ ఇంటికి వచ్చి ఆ తడిచిన బట్టలు, ఆ నీళ్లు ఒడుస్తూ, అరే ఆ వ్యక్తి ఎవరు, నన్ను ఎందుకు అలా పిలిచారు అని చాలా భయపడుతూ ఆలోచించాను. అమ్మేమో గట్టిగా కేకలేస్తుంది, ఏం చేస్తున్నావే బయట, అంబ్రిల్లా తీసుకెళ్ళి చావచ్చు కదా, ఆ బట్టలన్నీ తడిపేసుకున్నావు అని తిట్టేస్తుందండి. నేను మాత్రం అదే ఆలోచిస్తూ లోపలికి వచ్చేస్తున్నాను. అర్థమైందా? అసలు చాలా భయం వేసిందండి సుజాత గారండి అని తను పిలుస్తుంటే. అస్సలు ఎంత భయం వేసిందో.
నమ్మేశారా? నమ్మేశారా? రండి రండి రండి, ఉండండి, వీడియోలో ఉండండి.
హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజైతే మనము నిన్న నేను సెకండ్ వీడియో పెడతాను, లవ్ స్టోరీ అని షేర్ చేసుకుంటాను అని చెప్పాను. ఫ్రెండ్స్, నేను మీకు నిన్న ఒకటే వీడియో పెట్టాను, షార్ట్స్ మీద షార్ట్స్ పెడతా ఉంటాను కదా, అట్లాంటిది మీరు అందరూ షాక్ అవ్వచ్చు. నిన్న ఒకటే వీడియో పెట్టాను, ఏ షార్ట్ పెట్టలేదు, ఏ వీడియో పెట్టలేదు. అండ్ మీకు మాట ఇచ్చాను, ప్రామిస్ చేశాను, ఏమని, నా లవ్ స్టోరీ అనేటువంటిది సీరియల్ వైడ్లో నేను పెట్టేస్తాను అని చెప్పేశాను కదా. జీవితం అనేటువంటిది అట్లా నడుస్తూనే ఉండాలి కదండి. మీరు ఇంకా ఎవరి పనులు వాళ్ళు, ఎవరి పనులలో వాళ్ళు నిమగ్నం అవ్వాలి కదా. ఇంకా అందుకని నిన్న మైండ్ అంతా డిస్టర్బ్ ఉండే, అందుకనే నేను వీడియో పెట్టలేకపోయాను. ఈరోజైతే ఒకసారి పొద్దున్నే పెట్టాను ఆల్రెడీ, పితృ దినోత్సవ శుభాకాంక్షలు అని. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు పితృ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఫాదర్స్ డే కదండి, అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి, నాన్నలందరికీ కూడా. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే, ఎస్, మనం స్టార్ట్ చేద్దాం ఇక లవ్ స్టోరీ. నా లవ్ స్టోరీ అనేటువంటిది ఈరోజు పార్ట్ 1 అండి. ప్రతిరోజు 10 గంటలకి ఎన్ని ఎపిసోడ్లు అయితే అన్ని ఎపిసోడ్లు ఓన్లీ నా లవ్ స్టోరీ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇట్లా వచ్చేస్తుందండి. ఓకేనా? ప్లీజ్ ఈ యొక్క ఎపిసోడ్స్ అన్నిటినీ మీరందరూ పెద్ద మనసుతో ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. అండ్ ఇంకొకటి, ప్రతి ఆదివారం 11 గంటలకి లైవ్ ఉంటుంది మన ఛానల్లో. ఇక్కడ నుంచి ప్రతి ఆదివారం, వారానికి ఒకరోజు, ప్రతి ఆదివారం 11 గంటలకి లైవ్ సెషన్ ఉంటుంది. ఓకేనా? లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఓకే అండి, మనం కమింగ్ టు the point. నా లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, లవ్ స్టోరీస్ అని అంటే చాలామంది షాక్ అయి ఉంటారు. ఓ వర్షం కురిసిన రోజు రాత్రి నేను అలా అలా వెళ్తుండగా, ఇవి కాదండి, అదొక్కటే లవ్ స్టోరీ అని అనుకోవడం చాలా పెద్ద తప్పు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే, లవ్ స్టోరీ అమ్మతో ఒక కూతురుకు ఉండేటువంటి స్టోరీ లవ్ స్టోరీయే. ఎస్, లవ్ స్టోరీ అనగానే అందులో బూతులు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ప్రియురాలు ప్రియుడికే ఉంటుంది లవ్ స్టోరీ అనేటువంటిది ఆ థాట్ రావద్దు. ఫస్ట్ అదొక్క థాట్ని తీసేయాలి. ఎవరికైనా మనం I love you అని చెప్పేటువంటి ఒక ఆ పదం చెప్పగానే ఒకలాంటి ఇట్లా అయిపోతుంది, పిల్లలు ఇలా అయిపోతున్నారు. లవ్ అనే పదం వింటేనే అదొక బూతులాగా వినిపిస్తుంది, అదొక పెద్ద ఇంకా వేరే వేలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ మనం తీసేయాలి, ఇవి కట్ చేయాలి. లవ్ అంటే డేర్గా మాట్లాడేటువంటి లవ్ అనేటువంటిది. ఎస్, నా లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఎస్, ఈరోజు ఈ విషయం చెప్పుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంకొకరు ఎవరైతే ఓన్లీ రొమాంటిక్ అని అనుకున్నటువంటి వాళ్ళకి అది కూడా ఉంటుంది నా love story. Yes, love stories అనేటువంటి డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ నేను పార్ట్ 1లో చెప్పేది నా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది ఎప్పుడంటే నా తల్లిదండ్రులతోని. కాబట్టి నేను నా లవ్ స్టోరీ పార్ట్ 1. ఎవరైతే ఆకతాయిలు ఉంటారో, లవ్ స్టోరీ అనగానే వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు ప్రియురాలు ప్రియుడు అని ఎవరైతే వచ్చేసారో అది కూడా ఉంటుంది ఖచ్చితంగా, అది కూడా ఒక ఎపిసోడ్. ఎస్, నేను కూడా మ్యారీడ్ ఉమెన్, నాకు కూడా పెళ్ళయింది, నాకు కూడా రొమాంటిక్ లవ్ స్టోరీ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇక్కడ నేను ఇలా మాట్లాడుతుంటే అమ్మ వాళ్ళ కోపం వస్తుంది. అమ్మ మీరు స్కిప్ చేయకండి, ఉండండి, మీరు చాలా పెద్దవాళ్ళు, మీకు అన్నీ తెలుసు, సుజాత గురించి ఇంకా తెలుసు, ఓకేనా? ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు కూడా మీ పక్కన బిడ్డలుంటే దబదబా చెవులు ముయ్యాల్సినటువంటి అవసరం లేదు. అయ్య బాబాయ్ ఈ వీడియో ఎంతకు అంత మంచిది, చూడకపోతేనే బాగుంటుందా అని అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు డేర్గా చక్కగా మీరు టీవీలో అయినా ఆన్ చేసుకోవచ్చు ఈ వీడియో. మీరు అందరి బిడ్డల్ని అక్కడ పెట్టి లంచ్, చాలామంది నా ఫ్రెండ్స్ చెప్తారు, ఏమని మేము డిన్నర్ చేస్తూ మీ వీడియోస్ చూస్తాం సిస్టర్ అని చెప్తారు, కమెంట్లో రాస్తారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ధన్యవాదాలు. ఇంకా నిన్న మనకి కమెంట్స్ వచ్చినాయి, సిస్టర్ నేను ఇది నా బిడ్డలకి కూడా చూపెడతాను. ఎస్ ఎస్, నాకు కావాల్సిందే అది. బిడ్డలు చాలామంది ఒక యువతనే నేను యువతను మంచి యువతగా తయారు చేయాలని అనుకుంటున్నా. ఎస్, ఒక తల్లి సిస్టర్ నేను నా బిడ్డలకి చూపిస్తా ఈ వీడియో, మా పిల్లలకి చూపిస్తా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎస్, అందుకనే లవ్ స్టోరీ అనగానే ఓన్లీ రొమాంటిక్, ఓన్లీ రొమాన్స్ అని అనుకోవడానికి లేదు. ఎవరైతే అబ్బా అది ఉండొచ్చు అని వీడియోలోకి వచ్చారో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, అది కూడా వస్తుంది. ఎస్, నేను మ్యారీడ్ ఉమెన్ కదా, నాకు కూడా love story, romantic love story ఉంటుంది కదా, అది ఖచ్చితంగా షేర్ చేస్తా. బట్ ఈ లవ్ స్టోరీ ఎట్లా అంటే ఎవరికైనా ఏ మనిషికైనా ఫస్ట్ లవ్ స్టోరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే అమ్మా నాన్నతో స్టార్ట్ అవుతుంది. ఎస్, నా లవ్ జర్నీ, మా అమ్మ నన్ను చాలా చిన్నప్పుడే కనిందనమాట. ఎస్, మా అమ్మ ఉంటే ఇప్పుడు మా అమ్మనే నేను లైవ్లో పక్కన కూర్చోబెట్టుకొని చూపిస్తే మీ మమ్మీ అనరు, మీ సిస్టరా అంటారు. నేను మా డాడీ లాగా చాలా హైట్ పెరిగాను, మా మమ్మీ కాస్త షార్ట్ ఉంటుంది. కానీ మా మమ్మీ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమనేవాళ్ళంటే నేనే అక్కేని అనేవాళ్ళు, మా మమ్మీని చెల్లి అనేవాళ్ళు. మా మమ్మీ షార్ట్ ఉంటుంది, ఇంకా బాగా అంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉండదు అనమాట. ఓన్లీ 13 years gap మమ్మీకి నాకు. ఎస్, 14 కూడా రాలేదట ఇంకా మమ్మీకి, అంటే 14 బడి ఉండొచ్చు, అంటే ఓన్లీ 13 ఇయర్స్కి గ్యాప్ అనమాట. అంటే ఒక 14 బడి 2 నెలలు అట్లా అయితే 14 ఇయర్స్ అని అనరు కదా, 13 ఇయర్స్కే గ్యాప్ అనమాట మా మమ్మీకి నాకు. కాబట్టి నేను హైట్ ఎక్కువ పర్సనాలిటీ ఉండడం వల్ల నేను ఓన్లీ ఇక యూట్యూబ్కి వచ్చిన తర్వాత ఇలా రెడీ అవ్వడము మీరు రోజు చూస్తూనే ఉంటారు. యూట్యూబ్కి రాకముందు నేను ఇలా రెడీ అవ్వకపోయేదాన్ని. నేను పల్లెటూరు కోడలునండి, కాబట్టి పల్లెటూరుకి తగినట్లుగా ఉండేదాన్ని. ఇలా ఇది ఇట్లా పెట్టుకొని ఇలా రెడీ అయితే ఇష్టం ఉండదు అనమాట అక్కడ. అందుకని నేను యూట్యూబర్ అయిన తర్వాత ఇక మీరు అందరూ చూడాలి, మీ అందరికీ నచ్చాలి అంటే కొంచెం నాకు కూడా ఎందుకో అండి 40లో 20 లాగా నాకు ఇలా రెడీ అవ్వాలనిపించింది. 20లో నేను రెడీ అవ్వలేదు, 20లో 40 లాగా కూడా కాదు, 60 లాగా ఉన్నా. ఇప్పుడు నేను 40కి వచ్చిన తర్వాత 20 లాగా ఆలోచిస్తున్నా. ఎస్, ఇలా రెడీ అవ్వకపోయేదాన్ని అనమాట. కాబట్టి ఇంకా అమ్మ సిటీలో ఉంటారు కదా, అమ్మ నీట్గా రెడీ అయ్యేవాళ్ళు, అందుకే అమ్మని చెల్లి అనేవాళ్ళు, నన్ను అక్క అనేవాళ్ళు. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నా వాయిస్ ఎలా వస్తుందో మరి మీకు? ఓకేనా?
వీడియో స్టార్టింగ్లో గట్టిగా మాట్లాడతాను, పోను పోను ఇంకా ఫ్లోలో స్లో అయిపోతుంది అనుకుంటా వాయిస్. ఓకేనా? వాయిస్ మీరు టీవీలో అట్లా ఆన్ చేసి నీ వీడియోలోకి అంత సీన్ లేదక్క, మేమేమి టీవీలో చూడము అని అనుకుంటారా? ఒకవేళ టీవీలో చూసే వాళ్ళు కూడా ఉంటారేమో అని నా ఆశ. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరి ఆ టీవీలో చూసేటప్పుడు మరి వాయిస్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఇక బ్యాక్గ్రౌండ్ అయితే ఇట్లనే ఉంటుంది friends. Yes, middle class family ఇట్లనే ఉంటుంది. నేనైతే గర్వపడతాను, అయ్యో డాబా ఇల్లు లేదు, సూపర్గా లేదు నా బ్యాక్గ్రౌండ్ అని నేను అనుకోను. ఎస్, ఇది లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను చాలా అదృష్టవంతురాలు. నా తల్లిదండ్రి చెమట ఉన్నది ఈ గోడలలో, నా తల్లిదండ్రి చెమట ఉన్నది. నేను ఈ యొక్క గోడల కింద కూర్చొని, ఈ పైన సజ్జ ఉంటుంది కదా, సన్న సైడ్ ఉంటుంది అనమాట. ఇది నేను ఇక్కడ కూర్చుంటే నాకు నా తల్లిదండ్రి ఒళ్ళో చిన్న బిడ్డలాగా అట్లా ఒళ్ళ పడుకొని పాలు తాగినట్టుగా అనిపిస్తుంది నాకు. ఎస్, కాబట్టి నేను చాలా గర్వపడతా. ఇది లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? మనకి ఇది ఉన్నందుకు గర్వపడాలి. అది మా అమ్మ మా నాన్న కష్టం కాబట్టి నాకు ఇంకా చాలా సంతోషం. అర్థమైందా? ఏంటంటే మనం ఎక్కడ దాకా వచ్చినాం? ఎస్, లవ్ జర్నీ అనేటువంటిది ఎప్పుడైనా అమ్మా నాన్నతో స్టార్ట్ అవుతుంది. ఎస్, అమ్మ గురించి కొన్ని గొప్ప విషయాలు ఏం చెప్పుకోవాలంటే, అమ్మ మా కోసం చాలా చేసింది ఫ్రెండ్స్. ఏం చేసింది అంటే, ఎస్, అమ్మ మంచి మంచి శారీస్ కొనుక్కునేది. అంటే మేము ఐదుగురం ఆడపిల్లలం అంటే తెలుసు కదా, నానున్నప్పుడే నా పెళ్ళి అయింది. అంటే పెళ్ళి అయింది అంటే ఇంకా కనీసం నైటీస్ కూడా వేసుకుంటే మా అత్తమ్మ బాగా తిట్టేదన్నమాట. ఇంకా చీరలు కట్టుకోవడమే బాగా అలవాటు. చాలా చిన్న ఏజ్లో పెళ్ళి అయిపోయింది. అయినా అమ్మకి నాకు 13 ఇయర్స్ గ్యాపే. అంటే అమ్మ కూడా చాలా చక్కగా రెడీ అవ్వాలి అనుకునేటువంటి ఏజ్ అమ్మది. నేనేమో అమ్మకంటే కొంచెం చిన్నదాన్ని కదా, 13 ఇయర్స్ కొత్తగా పెళ్ళయింది కదా, చీర కట్టుకోవడమే రాదు. కానీ అమ్మ నేను ఏ చీర ఇట్లా పట్టుకున్నాను అనుకోండి, నచ్చిందా అమ్మ నీకు ఈ చీర కావాలా తీసుకుంటావా అని ఇచ్చేసేది, సాక్రిఫైస్. అర్థమైందా? ఇంకొకటి, నాన్నకి ఒకసారి బోనస్ వచ్చిందండి, అడ్వాన్స్ బోనస్ అని వస్తాయి అన్నమాట వాళ్ళకి. వచ్చినప్పుడు ఏం చేసింది తెలుసా ఫ్రెండ్స్? ఎస్, మన బజార్లో వాళ్ళకి అందరికీ నాన్ తాడు అనేటువంటిది గోల్డ్ తాడు ఉంటుంది కదా, ఈ తాళ్ళు ఉండేవి అనమాట. అమ్మ తాడు కొనుక్కోలేదు, అంటే గోల్డ్ చైన్ అనమాట, నాన్ తాడు అంటారు దాన్ని. అయితే అమ్మ కొనుక్కోలేదనమాట. ఏం చేసింది తెలుసా? మా కోసమే చెవులయ్యి చెల్లె వాళ్ళకు మాకు చెవులయ్యి తీసుకునేది, బట్టలు తీసుకునేది, ఎప్పుడు కూడా మా కోసమే ఆలోచించేది. ఎస్, అది బెస్ట్ లవ్ కదా, దాన్ని లవ్ స్టోరీ అని అనరా? అంటారు కదా. ఇంకొకటి నాన్న ఉంటాడు కదా, నాన్న ఏంటంటే ఇంకా ప్రతిరోజు మేము ఎప్పుడు కూడా మొహమంతా కోపంగా పెట్టుకొని గదిరిచ్చేవాడు అనమాట. కానీ మేము మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చినా, చాలా చక్కగా రెడీ అయ్యేటన్నా వెళ్తున్నా, మేము చాలా చక్కగా మాట్లాడినా, మమ్మల్ని ఎవరైనా మెచ్చుకున్నా అసలు మొహం నుంచి బయటికి కనిపించేది కాదు. కానీ తను ఎంతో మురిసిపోయేవాడు అనమాట. ఓకేనా? ఎస్, ఎవరికైనా మన లైఫ్లో లవ్ స్టోరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే అమ్మా నాన్న నుంచి స్టార్ట్ అవుతుంది. మీరందరూ ఊహించుకోవచ్చు, ఓ వర్షం కురిసిన రోజు రాత్రి.
<laughs> ఇలా స్టార్ట్ అయింది. అలా ఒక వ్యక్తి పోతూ ఉన్నాడు అని ఇట్లా స్టార్ట్ అవ్వచ్చు. కానీ అలాంటిది కాదు. ఎవరైతే లవ్ స్టోరీ అట, ఈ ఆంటీ ఏం లవ్ స్టోరీ ఏం చెప్తుందని రొమాంటిక్ లవ్ స్టోరీ అని ఎవరైతే వస్తారో మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒక మంచి ఫీల్ వచ్చేస్తుంది. మన లవ్ స్టోరీ ఎప్పుడైనా అమ్మా నాన్నతోనే స్టార్ట్ అవుతుంది. ఓకే, మీరు రొమాంటిక్ లవ్ స్టోరీ కోసమే వచ్చినటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా వీడియో ఉంటుంది. ఎప్పుడు పార్ట్ 1 కదా ఇది, పార్ట్ 1 పార్ట్ 2 అట్లా పోతూనే ఉంటుంది అనమాట. ఎస్, నాకు ఎంతమందితో నేను నాకు ఎస్ ఒక ఫ్రెండ్తోని కూడా మనకు ఒక లవ్ స్టోరీ ఉంటుంది. అర్థమైందా? నా నిజ జీవితంలో నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, నా సిస్టర్స్, నా హస్బెండ్, నా అత్త, నా మామ అందరితో ఉండేటువంటిది స్టోరీని నేను లవ్ స్టోరీ అనే అంటాను. ఓకేనా? Thanks for watching. మేము ఎట్లా కనిపించినా మేమన్నా ఎర్రపప్పల లెక్క కనిపిస్తున్నామా అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ వెయిట్ చేసేది ఈ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇట్లా ఉంటుంది అనమాట. ఓకేనా? Keep watching, stay connected with Sujatha. ఓకేనా? Thanks for watching అండి. బాయ్ బాయ్, నమస్తే.